టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో క్యూట్ జంటగా పేరు తెచ్చుకున్న లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గత కొంతకాలంగా ప్రేమలో ఉన్న వీరు అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇక రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటిన ఇటలీలోని టస్కనీలో బోర్గో శాన్ ఫెలిస్లో హిందూ సంప్రదాయ ప్రకారం వివాహం చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి రామ్ చరణ్, అల్లు అర్జున్, వైష్ణవ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, నిహారిక ఇలా మెగా వారసులంతా హాజరై తెగ సందడి చేశారు. అయితే ఈ ఏడాది జూన్లో తల్లిదండ్రులం కాబోతున్నామంటూ లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ ఇద్దరు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని చిన్న పాపాయి షూస్ ఇన్స్టాగ్రామ్ వేదికగా షేర్ చేస్తూ తాము తల్లిదండ్రులం కాబోతున్నాము అంటూ అభిమానులతో పంచుకున్నారు. ఈ ఏడాది సెప్టెంబర్ పదవ తేదీన పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చింది లావణ్య. ఇక ఈ ఏడాది నవంబర్ ఒకటితో వీరు వివాహం చేసుకుని రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా Lavanya Tripathi emotional post share చేసింది. తన భర్తతో రొమాంటిక్ క్షణాలను షేర్ చేస్తూ, స్నేహితుడి నుండి ప్రియుడు, కాబోయే భర్త, భర్త ఇప్పుడు తండ్రి వరకు ప్రతి పాత్రను మీరు చాలా అందంగా పోషించారు. మా జీవితంలో మీరు కలిగి ఉండడం మాకు నిజంగా అదృష్టం అంటూ లావణ్య చెప్పుకొచ్చింది.